కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయము యహోవా మందిరంనకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితని ఎరుషాలేమ మా పాదములోని నీ గుమ్మములలో నిలుచుచున్నవి ఎరుషాలేమ బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు ఇస్రాయేలీలకు నియమింపబడిన శాసనమును బట్టి యహోవా నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకై వారి గోత్రములు ఎహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి యర్షాలేమ నిన్ను ప్రేమించువారు వద్దెల్లుదురు నీ ప్రకారములలో నెమ్మది కలుగునుగాక నీ నగలలో క్షేమముండునగాక నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును మన దేవుడైన యహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించతను ఆమె